హాయ్ అండి, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఇక్కడ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నానండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇదైతే నేను 1 మీటర్ తీసుకున్నానండి క్లాత్ వచ్చేసి. వీళ్ళకి మనకి పొడుగు చేతులు అయితే పెట్టమన్నారు కాబట్టి మనకి పొడుగు చేతులు పెట్టినప్పుడు ఎవరికైనా సరే అండి, ఏ సైజు వారికైనా సరే మీటర్ క్లాత్ అయితే తీసుకోవాలి కంపల్సరీ. ఇలా నీట్గా పిండుకొని ఆరబెట్టుకున్న తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి నీట్గా, ఎక్కడ ముడత లేకుండా. ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒక 1 ఇంచు వరకు అయితే ఇలా కట్ చేసుకోవాలి. 1 ఇంచు వరకు అయితే మనకి క్రాస్గా ఉంటాయి పీస్ అంతా, ఎగుడు దిగుడు లేకుండా. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను ఇది వచ్చేసి సైజ్ బ్లౌజ్ అండి. ఇక్కడ నేనే ఇది ఇంత ముందుకైతే నేనే కుట్టానండి, ఇది మళ్ళీ ఇచ్చారు, ఇది పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి ఇచ్చారు. అలాగే ఇక్కడ నేను ఇక్కడ పైపింగ్ వేసానండి బ్లౌజ్కి, అందుకే హాఫ్ ఇంచు తీసుకుంటున్నాను. ఇలా హాఫ్ ఇంచు తీసుకొని మనకి హ్యాండ్ పొడవు ఎంతవరకు అయితే ఉందో అంతవరకు కుట్లతో సహా పెట్టేస్తున్నానండి. ఎక్స్ట్రా తీసుకోకుండా ఎంతవరకు ఉందో ఎగ్జాక్ట్లీగా అంతవరకు పెట్టేసుకుంటే మనకి ఎక్స్ట్రా తీసుకోవాల్సిన పని అయితే ఉండదు. అలాగే ఇలా ఉల్టా తీసి మనకి ఇక్కడ హ్యాండ్ కూడా ఎంతవరకు ఉందో అంతవరకు ఇలా తీసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇలాంటి టిప్స్ కూడా మీరు ఫాలో కాండి, ఎందుకంటే బ్లౌజుని బట్టి ఎవరు ఇచ్చిన బ్లౌజుని బట్టి దాన్ని ఇలా కట్ చేసుకున్నామంటే మనకి ఎలాంటి డౌట్స్ అనేది రాదు, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది బ్లౌజ్ అనేది. ఇప్పుడైతే నేను ఇక్కడ ఏం చూపించట్లేదండి, టేప్తోనే హ్యాండ్స్ నార్మల్గా మనకి సైజ్ బ్లౌజ్తోనే చూపించాను కాబట్టి ఇలా కట్ చేసుకోండి మీరైతే. ఇక్కడ హ్యాండ్ లూజు సారీ చంక లూజ్ అనేది ఇలా పెట్టుకోవాలి. అంటే షోల్డర్ నుంచి కరెక్ట్గా మనకి ఫస్ట్ కుట్టు అయితే ఎంతవరకు ఉంటుందో అంతవరకు అయితే అలా పెట్టుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇలా పెట్టుకోవాలి. మొత్తం ఈ రెండు మార్కులు అయితే ఇలా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఎందుకు ఇలా మళ్ళీ డ్రా చేస్తున్నానంటే కొంచెం మనం కుట్టేటప్పుడు అయితే ఇలా క్రాస్ కుట్టుకోవాలండి. అలా కుట్టుకుంటేనే కింద మనకి చెయ్యి కింద అనేది ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది, లూజ్గా రాకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ 2 ఇంచెస్, అలాగే అక్కడ 2 ఇంచెస్, మొత్తం అయితే మనకి 4 ఇంచెస్ ఉంటే జాయింట్స్ కూడా పడవండి మనకి. అలాగే ఇక్కడ పైన షోల్డర్ నుంచి కిందికి వచ్చేసరికి 2 ఇంచుల వరకు మార్క్ పెట్టుకొని మధ్యలో హాఫ్ ఇంచు పెట్టుకొని మనకి హ్యాండ్ లూజ్ వరకు చంక లూజ్ వరకు ఇలా పెట్టుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. హాఫ్ ఇంచు లోతు తీసుకున్నామంటే. ఇక్కడైతే నేను కుట్టేటప్పుడే కట్ చేస్తానండి, లోతు అనేది ఇప్పుడైతే కట్ చేయను. ఈ ఎక్స్ట్రా అంతా నీట్గా ఇలా కట్ చేసుకుంటే హ్యాండ్ అనేది మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఇలా టక్స్ అయితే పెట్టుకోవాలి. ఈ గుర్తులు పెట్టిన దగ్గర ఇలా టక్స్ పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఐడియా ఉంటుంది. ఇలా నేను ఇంటూ మార్క్ పెడతాను ఇది, ఎందుకంటే మనకి ఫ్రంట్ కట్ చేసేటప్పుడు లోతు తీస్తాం కదా కుట్టుకుంటే అప్పుడు మనకి కరెక్ట్గా గుర్తున్న నీకైతే నేనైతే ఈ ఫ్రంట్ సైడ్ హ్యాండ్స్కి ఇలా లోతు తీయడానికి మనం మార్క్ అయితే పెట్టుకోవాలి.
ఇలా పెట్టుకుంటే కరెక్ట్గా మనకు గుర్తుంటుంది. హ్యాండ్స్ అయితే వచ్చేసాయి కదా. ఇప్పుడైతే మనము బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాము. ఫస్ట్ నేను హ్యాండ్స్ కట్ చేస్తానండి, నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్, అలాగే ఫ్రంట్ పార్ట్ ఇలా అయితే కట్ చేస్తాను ప్రతి బ్లౌజు. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నది కదా, ఆ ఎక్స్ట్రా అంతా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. నీట్గా కట్ చేసుకొని ఇక్కడ చూడండి, టేప్తోనైతే మనము నడుము అయితే ఇలా కొలుచుకోవాలండి. కొత్తగా నేర్చుకునే వారైతే చూడండి ఫ్రెండ్స్, మీకు ఈజీగా అర్థమయ్యే మెథడ్లో నేను చూపిస్తాను. ఇక్కడ ఉక్స్ పట్టి నుంచి కాజాపట్టి వరకు అయితే చూసుకుంటే 26 అండి నడుము వచ్చేసి. నడుము సైజ్ వచ్చేసి 26, ఆఫ్ చేస్తే 13 కదా, అందులో ఆఫ్ చేస్తే 6.5 వస్తుంది. 6.5 అయితే ఇక్కడ మార్క్ పెట్టుకోవాలి. 4 భాగాలు చేసుకోవాలి, మనకి ఎంతైనా ఉండని నడుము సైజు. అందులో 4 భాగాలు చేసుకుంటే ఒక భాగం అయితే ఇలా పెట్టేసుకొని 1 ఇంచు డాట్స్కి, అలాగే 2 ఇంచెస్ ఖర్చు కోసం ఒక 3 ఇంచెస్ ప్రతి బ్లౌజ్కి ఒక 3 ఇంచెస్ అయితే ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకైతే ఒక 4 ఇంచెస్ పెట్టుకున్నా సరిపోతుందండి డాట్స్కి. అలాగే ఖర్చు కోసం అయితే ఇక్కడ హాఫ్ ఇంచ్ కింద ఎందుకు మార్క్ చేస్తున్నానంటే నడుము పట్టి వేసుకుంటాం కదా, దానికోసం అయితే నేను ఇలా హాఫ్ ఇంచు మార్క్ చేశాను. అలాగే ఈ ఉల్టా తీసి మనకి షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు ఎంత ఉందో, హైట్ అనేది ఎంత ఉందో చూసుకోవాలి. ఇలా పెట్టి చూసుకున్నా కరెక్ట్గా తెలుస్తుంది, మనకి టేప్తో చూసుకున్నా కరెక్ట్గా వస్తుంది. అందుకే ఇలా చూపిస్తున్నాను చూడండి. కుట్లతో సహా పెట్టేస్తున్నాను పైన షోల్డర్ మీద. కింద వచ్చేసరికి హాఫ్ ఇంచు మనం వదిలిపెట్టాం కదా, మళ్ళీ దానికి ఎక్స్ట్రా వదిలిపెట్టాల్సిన పని అయితే ఉండదండి. హైట్ వచ్చేసి 14 ఇంచెస్ ఉంది. బ్లౌజ్ పొడవు వచ్చేసి బ్యాక్ పార్ట్ 14 ఇంచెస్ ఉంది. అలాగే ఇప్పుడు ఇక్కడ ఇలా రెండు నడుము సైడ్ కుట్లు ఉంటాయి కదండి, అలా పట్టుకుంటే మనకి వీప్ కప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా కింద హాఫ్ ఇంచ్ ఆల్రెడీ వదిలిపెట్టాం కదా, పైన మనకి మెయిన్గా కరెక్ట్గా పెట్టేసి ఒక పావు ఇంచు పైకి పెడతా మనకు పట్టి వేసుకునికి మెడపట్టికైనా సరే పైపింగ్కైనా సరే ఒక పావు ఇంచు అయితే వదిలిపెట్టుకోవాలి, ఇలా ఎక్స్ట్రా తీసుకోవాలి. అలాగే వీప్ కప్ వచ్చేసి మనకి 4 ఇంచెసే ఉండాలండి, మరీ తక్కువగా ఉండొద్దు, మరీ ఎక్కువగా ఉన్న లుక్ అయితే ఉండదు బ్లౌజ్ అనేది. కాబట్టి ఒక 4 ఇంచెస్ వచ్చే వరకు అయితే మీరైతే కుట్టుకునే విధంగా చూసుకోండి. అలాగే ఇప్పుడు మొత్తము ఇలా చూడండి. ఇప్పుడు నెక్ కోసం అయితే మనం మార్క్ చేసుకోవాలి కదా. మీకు నా డౌట్ ఉంటే ఇలా చూసుకోవచ్చు, లేదంటే టేప్తో చూసినా కరెక్ట్గా వచ్చేస్తుంది. మీకు రెండు విధాలుగా చూపిస్తున్నాను చూడండి. ఇలా ఇప్పుడు ఇలా ఎగ్జాక్ట్గా మనము ఇలా పెట్టేసుకోవాలి కరెక్ట్గా. కొంచెం ఇలా లాగి పట్టుకుంటే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మరీ లూజ్ లూజ్గా కాకుండా వదిలిపెట్టుకోకుండా ఇలా కొంచెం లాగినట్టు పట్టుకుంటే నెక్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా ఒక పావించు లోపలికి కట్ చేసి పెట్టానండి మార్క్ అనేది, కానీ మీకు అవుపించట్లేదు. ఇలా ఇప్పుడు ఈ చంక దగ్గర కుట్టు ఉంటుంది కదండి, ఆ కుట్టు ఎంతవరకు అవుతుందో అంతవరకు మనం ఇలా మార్క్ పెట్టుకోవాలి.
ఇప్పుడు చూడండి, షోల్డర్ నుంచి మెయిన్ డాట్ మనకి ఎగ్జాక్ట్లీ వచ్చింది కదా. ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే మనం వదిలిపెట్టుకున్నాం కదా షోల్డర్ దగ్గర జాయింట్స్ కోసం, దానికోసం అయితే అలా మార్క్ పెట్టాను. అలాగే షోల్డర్ అండ్ నెక్ వచ్చేసి 5 ఉందండి. 26 నడుము ఉన్నప్పుడైతే మనము 5 పెట్టుకోవాలి నెక్ అండ్ షోల్డరు. మరీ ఎక్కువ పెట్టుకుంటే అయితే భుజాలు అనేది జారుతాయండి, బాగుండదు. అలాగే షోల్డర్ ఎక్కువ పెట్టుకున్న లుక్ అయితే పోతుంది, నెక్ దగ్గరికి వచ్చేస్తుంది షోల్డర్ అనేది, చాలా నీట్నెస్ అయితే పోతుంది, బ్లౌజ్ అనేది అస్సలు బాగుండదు. ఇక్కడ నెక్ వచ్చేసి 2 ఇంచెస్ కదా, కింద డీప్ నెక్ అంటే డీప్ అనేది నెక్ డీప్ అనేది 2.5 అయితే పెట్టానండి. అలా పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, 5 ఇంచెస్ పెడదామని చూశాను నేను, కానీ వద్దు, మనకి మళ్ళీ పట్టేసినట్టు అవుతుంది హ్యాండ్ అనేది, కాబట్టి 26 ఉన్నప్పుడు 5.5 అయితే పెట్టొచ్చు. ఇక్కడ 5.5కి మార్క్ చేసి 1.5 ఇంచ్ అయితే మనము ఇలా 5.5 చంక డౌన్ అయితే తీసుకున్నానండి. అలాగే ఇలా మొత్తం మార్క్ చేసుకొని ఇక్కడ 1.5 ఇంచుకి అయితే మార్క్ చేశాను. ఇలా తీసుకుంటే మనకి చంక దగ్గర ముడత అనేది రాదండి. నేను కుట్టి నెక్స్ట్ వీడియో అంటే నెక్స్ట్ వీడియోలో ఇదే బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపిస్తాను చూడండి. అలాగే ఇక్కడ నడుము వచ్చేసరికి 26 కదా, 4 భాగాలు చేస్తే ఇందులో అయితే 6.5 అయితే వస్తుంది కదా. 6.5 పెట్టుకొని 1 ఇంచ్ డాట్స్, 2 ఇంచెస్ ఖర్చు, మొత్తం ఇక్కడ 4 ఇంచెస్ వీప్ కప్ తీసుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి 2.5, నెక్ వచ్చేసి 2 ఇంచెస్, ఇలా 3 ఇంచెస్ షోల్డర్, 5.5 వచ్చేసి చంక డౌన్. ఇలా మార్క్ చేసుకుంటే మనకి ఎగ్జాక్ట్గా గుర్తుండిపోతుందండి. ఇక్కడ 1.5 అయితే తీసుకున్నాను కదా అలా. ఇప్పుడు ఇక్కడ మనకు చెస్ట్ లూజ్ అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్, చెస్ట్ లూజ్ వచ్చేసి ఇలా అయితే తీసుకోవాలి, నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చెస్ట్ లూజ్ తీసుకున్నా తీసుకోకపోయినా మనకి పెద్దగా ప్రాబ్లం అయితే ఏమి ఉండదండి. ఎందుకంటే నేను ఇన్ని రోజులు అయితే చెస్ట్ లూజ్ అయితే ఎప్పుడు కొలవను, కాకపోతే నేను కుట్టేటప్పుడు చూపిస్తాను ఎలా మార్క్ చేస్తానో చెస్ట్ అనేది చూడండి. ఇలా ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 8 ఇంచెస్ ఉంది, కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వచ్చింది చూడండి. నడుము లూజ్కి చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయింది. కానీ అన్ని బ్లౌజులకైతే ఇలా మ్యాచ్ కాదండి, ఎందుకంటే కొంతమందికి చెస్ట్ ఎక్కువగా ఉంటుంది, కొంతమందికి ఆర్మ్ లూజ్ అనేది తక్కువగా ఉంటుంది. అలా వచ్చినప్పుడు అయితే మనకు అస్సలు సెట్ కాదు. కాకపోతే ఇది ఏంటంటే ఈ బ్లౌజ్ ఏంటంటే వీళ్ళకి చెస్ట్ తక్కువనే ఉంటుంది, అలాగే ఆర్మ్ లూజ్ అంటే చంక లూజ్ అనేది కూడా తక్కువ ఉంటుంది. కాబట్టి ఇలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది వీళ్ళకి. కానీ అందరికీ ఇలాగే వస్తుందా అంటే అదేమి ఉండదండి. ఇక్కడ చూడండి ఇలా మ్యాచ్ అయింది కరెక్ట్గా. ఉక్సు పట్టి నుంచి చూసుకొని మనకి చంక దగ్గర ఫస్ట్ కుట్టు ఉంటుంది కదండి, ఆ కుట్టు వరకు ఇలా చూసుకుంటే మనకి ఎగ్జాక్ట్గా చెస్ట్ లూజ్ అయితే వస్తుంది. మీకు అలా రాకపోయినా ఇప్పుడు బ్యాక్ పార్ట్ అంటే బ్లౌజ్ తీసుకొని బ్యాక్ పార్ట్ సైడ్ వేసుకొని ఈ విధంగా మొత్తం నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. అంటే మడత పెట్టుకోవాలి, లోపల భాగం లోపలికి పెట్టేసుకొని ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసి చూడండి. ఇప్పుడు ఇక్కడ ఇలా చంక కింది నుంచి చూసుకుంటే ఎగ్జాక్ట్లీగా 16 అయితే వచ్చింది కదా. 16లో మనకి అంటే 32 అండి, చెస్ట్ లూజ్ వచ్చేసి 32 కదా. 32 ఆఫ్ చేస్తే ఇంత వస్తుంది, 16 వస్తుంది కదా. అందులో ఆఫ్ చేస్తే మనకి 8 అయితే వచ్చింది. అలా ఎగ్జాక్ట్లీగా వచ్చింది కరెక్ట్గా. ఇలా అంటే అందరికి ఇలానే వస్తుందా అంటే అదేం ఉండదండి, ఒక్కొక్కరికి బాడీని బట్టి ఉంటాయి కాబట్టి అందరికీ ఇలా మ్యాచ్ అవుతుందని కాదు. కానీ నేనైతే చెస్ట్ లూజ్ అయితే ఎప్పుడైతే తీసుకోను బ్లౌజ్ కట్ చేసేటప్పుడు. మీకు డౌట్స్ క్లియర్ చేయడానికైతే నేను చూపించాను, కానీ అలా చేసినా చేయకపోయినా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇక్కడ చూసారు కదా, నెక్ అనేది ఇలా యూ షేప్ రావాలి. అలా వచ్చినప్పుడే మనకి బ్లౌజ్ అనేది చాలా బాగుంటుంది. కింద ఇక్కడ షోల్డర్ అనేది జారకుండా నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఎంత డీప్ పెట్టుకున్నా కూడా షోల్డర్ దగ్గరనే ఉంటుంది అంతా. ఇక్కడ చూడండి, హార్మ్ లూజ్ అనేది ఇలా కొలుసుకోవాలి. చంక లూజ్ అనేది ఇక్కడ 6.5 అయితే వచ్చింది. మీకు అవుపించట్లేదు ఫ్రెండ్స్, మళ్ళీ చూపిస్తున్నాను. పైన హాఫ్ ఇంచు వదులుకొని అక్కడ నుంచి మార్క్ చేసి అక్కడ నుంచి అయితే టేప్ పెట్టుకొని చూస్తే 6.5. అలాగే ఇక్కడ చూడండి, నడుము లూజు మనకి చంక లూజు ఎగ్జాక్ట్గా వచ్చింది కదా. ఇలా చెప్తున్నాను ఎందుకంటే అందరికీ ఇలా అయితే రాదు. ఈ బ్లౌజ్కి అయితే పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. నడుము లూజు చంక లూజు అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా మొత్తం మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి వేసుకొని క్రాస్గా వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అనేది మనం క్రాస్ కటింగ్ తీసుకుంటున్నాం కాబట్టి క్రాస్గా వేసుకోవాలి. స్ట్రైట్ కట్ వేసుకుంటే స్ట్రైట్ కట్ బ్లౌజ్ అయితే స్ట్రైట్గా వేసుకోవాలి, అంతే తేడా అండి. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ నేనైతే మళ్ళీ సైజ్ బ్లౌజ్ తీసుకొని షోల్డర్ నుంచి మెయిన్ డాట్ ఉంటుంది కదండి, ఆ మెయిన్ డాట్ వరకు అయితే ఇలా పెట్టుకోవాలి సెంటర్ నుంచి. ఇక్కడ హాఫ్ ఇంచు వదిలేస్తున్నాను కుట్లకి. ఉక్సు పట్టు అయితే ఇలా చూసుకోవాలి. ఉక్సు పట్టు సైడ్ మనం ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసుకుంటే అప్పుడు కుట్టేటప్పుడైనా సరే ఎప్పుడైనా మనకి ఉక్సు పట్టి సైడే తీసుకోవాలండి. ఇక్కడ పైనుంచి యథావిధిగా ఇలా పెట్టేసుకొని మార్క్ చేసుకొని 4 ఉక్సుల వరకు మార్క్ చేసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేసేది. ఇప్పుడు షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ చంక దగ్గర షేప్ పట్టి మనకి ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు ఇలా మొత్తం మార్క్ చేసుకొని ఇక్కడ పావించి అయితే వదిలిపెట్టమని చెప్తాను కదా నేను. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి పావించి వదిలిపెట్టాను, కొంచెం పెద్దగా అయితే ఎక్కువ వదిలిపెడతాను. ఇక్కడ చూడండి, ఇలా క్రాస్గా వచ్చినప్పుడు కట్ చేసేటప్పుడు ఇలా క్రాస్గా కట్ చేస్తే మనకి బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అనేది బాగా వస్తుందండి. ఇలా మొత్తం మార్క్ అయితే నీట్గా మార్క్ చేసుకొని నెక్ కూడా నీట్గా మార్క్ చేసుకోవాలి. మనం మార్క్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది, అలాగే స్టిచ్చింగ్ చేసేదాన్ని బట్టే ఉంటుందండి. మనకి ఫిట్టింగ్ అనేది ఈ రెండింటి మధ్యలోనే ఉంటుంది. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి చూడండి. ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే మనకి సైడ్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా మొత్తం అయితే మనం ఎలా మార్క్ చేసామో అలా కటింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా నెక్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి.
చూసారు కదా, ఇప్పుడు డాట్స్ ఈ అమ్మాయికి చెస్ట్ ఉండదు కదా, చెస్ట్ అయితే తక్కువ కదండి, కాబట్టి మనం డాట్స్ అనేది ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి 3 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాము. అలాగే ఇక్కడ 2 ఇంచెస్ వెడల్పు అయితే తీసుకోవాలి. పైకి అయితే పొడవు వచ్చేసి 1.5 ఇంచే తీసుకుంటున్నానండి. అంతకన్నా ఎక్కువ తీసుకుంటే షేప్ అనేది బాగా వస్తుంది కాబట్టి షేప్ అనేది మాకు రాకూడదు కాబట్టి నేను ఇలా తీసుకుంటున్నాను. ఈ 26 సైజ్ బ్లౌజ్ అంటే చెస్ట్ లేని వాళ్ళకి మాత్రమే ఇలానండి. ఇక్కడ స్ట్రైట్గా మళ్ళీ ఈ డాట్కి స్ట్రైట్గా చంక దగ్గర ఒక 3 ఇంచు లేదా 3.5, అంతకంటే ఎక్కువ అయితే పెట్టొద్దు ఈ డాట్ అనేది. ఇలా ఇక్కడ హాఫ్ ఇంచ్ అక్కడ హాఫ్ ఇంచు పట్టుకొని ఇలా కుట్టు వేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇక్కడ 2 ఇంచెస్ మధ్యలోకి ఒక 2 ఇంచెస్ ఇలా అయితే మార్క్ చేసుకొని కుట్టుకోండి ఫ్రెండ్స్, ఈజీగా వస్తుంది. షేప్ అనేది కూడా నీట్గా వస్తుంది. చూడండి కూడా బ్లౌజు లుక్ ఫినిషింగ్ చాలా బాగుంటాయి. ఇక్కడ చూడండి, ఇలా షోల్డర్ నుంచి ఇలా ఎగ్జాక్ట్గా మనకి ఫోల్డింగ్ చేసుకున్నా కరెక్ట్గా వస్తుంది, టేప్తో చూసుకున్నా అలాగే వస్తుంది. ఇక్కడ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కంప్లీట్గా వచ్చేస్తాయి. ఈ మధ్యలో ఏం చూపిస్తున్నానంటే నేను 2.5 ఇంచెస్ అయితే మనకి డాట్ డాట్కి గ్యాప్ అయితే రావాలండి. అలా వస్తేనే షేప్ అనేది బాగా వస్తుంది, మనకి నీట్గా ఉంటుంది అన్నట్టు. ఇక్కడ బ్యాక్ పార్ట్ కోసం అయితే బ్యాక్ నడుం పట్టి కోసం అయితే నేనైతే ఇవి నడుం బెల్ట్ అయితే కట్ చేశానండి. కానీ నేను ఇక్కడ పైపింగ్ వేస్తాను, కానీ కట్ చేసి పెట్టాను. ఇలా షేప్ పట్టి కోసం అయితే మనము 3 కాజాల వరకు తీసుకోవాలని చెప్తానండి. ఎవరు బ్లౌజ్ ఇచ్చినా సరే వాళ్ళ బ్లౌజుని బట్టి ఇలా తీసుకుంటే మనకి ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. కింద పావించి వదిలిపెట్టుకోవాలి, జాయిన్ చేస్తాం కదా షేప్ పట్టి అనేది, దానికోసం అలా వదిలిపెట్టుకొని ఎలా ఉందో అలా మొత్తం మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. నేను నెక్స్ట్ రేపు ఈరోజు పెడతానో పెట్టినా తెలియదండి వీడియో అయితే, పెడితే మాత్రం నెక్స్ట్ వీడియో అయితే స్టిచ్చింగ్ వస్తుంది. స్టిచ్చింగ్ వీడియోలో కూడా ఇంపార్టెంట్గా కొన్ని విషయాలు అయితే చెప్పాను, చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో షేప్ పట్టి అనేది, ఇలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈజీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా పర్ఫెక్ట్గా వచ్చేసింది ఇప్పుడు. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మాకు ఇంకా మోటివేషనల్గా ఉంటుంది కదా, ఇంకా వీడియోస్ అయితే తీయాలనిపిస్తుంటుంది. మీరు చూడండి. ఇలా ఇదైతే మనకి మెయిన్ క్లాత్ అండి, బ్లౌజ్ పీస్ ఇదే, చాలా బాగుంది.